kashi లేదా వారణాసి భారతదేశపు అతి ప్రాచీన నగరాల్లో ఒకటి. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ ప్రవహించే గంగా నదిలో స్నానమాచరిస్తే సర్వపాపాలు నశించి పునర్జన్మ నుంచి విముక్తులవుతారని హిందువుల నమ్మకం. వరుణ, అసి అనే రెండు నదులు ఈ నగరం వద్ద గంగా నదిలో కలుస్తాయి. అంచేత ఈ క్షేత్రానికి వారణాసి అని కూడా నామాంతరం ఉంది. కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుందని హిందువుల విశ్వసిస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన విశ్వేశ్వరలింగం ఇక్కడ ఉంది. బౌద్ధులు, జైనులకు కూడా ఇది పుణ్యక్షేత్రం. వారణాసి ప్రపంచంలోనే అవిచ్ఛిన్నంగా జనవాసం ఉన్న నగరాలలో అత్యంత పురాతనమైనదిగా భావిస్తారు. సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం శివుడు వారణాసి నగరాన్ని స్థాపించాడని పౌరాణిక గాథల సారాంశం. ఇది హిందువులు ఏడు పవిత్ర నగరాలలో ఒకటి. ఋగ్వేదం, రామాయణం, మహాభారతం, స్కాందపురాణం వంటి అనేక భారతీయ ఆధ్యాత్మిక గ్రంథాలలో కాశీనగరం ప్రశస్తి ఉంది. విద్యకు, పాండిత్యానికి, శిల్పం, వస్త్రం, సుగంధ ద్రవ్యాల వంటి వస్తువుల వ్యాపారానికి వారణాసి కేంద్రంగా ఉంటూ వచ్చింది. పద్దెనిమిదవ శతాబ్దంలో వారణాసి ఓ ప్రత్యేక రాజ్యమయ్యింది. తరువాత బ్రిటిష్ పాలన సమయంలో ఈ నగరం ఆధ్యాత్మిక వాణిజ్య కేంద్రంగా కొనసాగింది. kashi శివస్థాపితమని పురాణ కథనాలు వినిపిస్తున్నాయి. కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు భాతృహత్య, బ్రహ్మహత్య పాతకాల నుండి విముక్తులవడానికి సప్తముక్తిపురాలలో ఒకటైన kashi పట్టణానికి విచ్చేశారు. అయోధ్య, మధుర, గయా, kashi, అవంతిక, కంచి, ద్వారకా నగరాలను సప్తముక్తి పురాలని హిందువులు విశ్వసిస్తారు. పదకొండు, పన్నెండవ శతాబ్దాలలో నివాసాలు ఆరంభమయ్యాయని తెలియజేస్తున్నాయి. వారణాసి హిందువులందరికీ పరమ పావన క్షేత్రం. ప్రతి ఏటా లక్షల మందికి పైగా యాత్రికులు ఇక్కడికి వచ్చి గంగా స్నానం, దైవ దర్శనం చేసుకుంటారు. ఇక్కడ విశ్వేశ్వరాలయంలో శివలింగం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. స్వయంగా ఇక్కడ శివుడు కొలువయ్యున్నాడని హిందువుల నమ్మకం. గంగా స్నానం వల్ల సకల పాపాలు పరిహారమై ముక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. అష్టాదశ శక్తిపీఠాలలో kashi కూడా ఒకటి. గంగమ్మ తల్లియే శక్తి స్వరూపిణి కూడా. ఆదిశంకరుడు తన బ్రహ్మసూత్ర భాష్యాన్ని, భజగోవింద స్తోత్రాన్ని కాశీలో రచించాడంటారు. బౌద్ధులు కూడా వారణాసి పవిత్ర స్థలం. కుశీనగరం, kashi, బోధిగయ, లుంబిని, kashi ఈ ఐదు ముఖ్యమైన యాత్రా స్థలాలని బుద్ధుడు బోధించాడు. వారణాసి సమీపంలోని సారనాథ్ బౌద్ధ క్షేత్రం ఉంది. ఇక్కడ బుద్ధుడు తన మొదటి బోధనుపదేశించాడు. వారణాసి ఆలయాలకు నెలవు. చరిత్రలో వివిధ కాలాలలో నిర్మించబడ్డ పెద్ద పెద్ద ఆలయాలు ఉన్నాయి. ఇంకా ప్రతి వీధిలోనూ ఒక ఆలయాన్ని దర్శించవచ్చు. చిన్న ఆలయాల్లో కూడా దైనందిన ప్రార్థనలు, కార్యక్రమాలు జరుగుతుంటాయి. వారణాసిలో అనేక ఆలయాలు ఉన్నాయి. అయినప్పటికీ అత్యధికంగా ఆదరించబడే ఆలయం విశ్వనాథ మందిరం, హనుమాన్ మందిరం, దుర్గా మందిరం. కాశీ విశ్వనాథ ఆలయానికి సమీపంలో అన్నపూర్ణాదేవి ఉంది. విశ్వనాథుని దర్శించుకున్న తర్వాత భక్తులు అన్నపూర్ణాదేవిని దర్శించడం ఆచారం. ఈ దేవాలయం లోపలనే ఉచిత అన్నదానం దేవాలయం వారిచే నిర్వహించబడుచున్నది. కాశీ విశ్వనాథ ఆలయానికి సమీపంలో విశాలాక్షి అమ్మవారి మందిరం ఉంది. విశ్వనాథుని దర్శించుకున్న తర్వాత భక్తులు విశాలాక్షి దేవిని దర్శించడం ఆచారం. ఈ దేవాలయ పూజలు రెండు వేలల నిర్వహించబడుచున్నాయి. కాశీలో మనం దర్శించుకోవాల్సిన ముఖ్య దేవాలయాలు కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం, అన్నపూర్ణాదేవి మందిరం, విశాలాక్షిదేవి మందిరం, శాంతా మందిరం, దుర్గా మందిరం, సంకటమోచన్ హనుమాన్ మందిరం, తులసి మానస మందిరం, భారతమాత ఆలయం, బిర్లా మందిరం, కాలభైరవ మందిరం, కవలీమాత మందిరం.